హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో ఆంధ్రా స్టైల్ ముక్కల పులుసుని చేసి చూపించబోతున్నాను. ఈ ముక్కల పులుసుని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారండి. కానీ నేను చేసే పద్ధతిలో ఈ పులుసు పొడి వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా చిక్కగా కూడా ఉంటుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ ముక్కల పులుసుని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారండి. కానీ ఈ పొడి వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అలానే పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్లలో, పండగలప్పుడు అలా ఎప్పుడైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ముక్కల పులుసు కోసం నేను ఇక్కడ తొమ్మిది రకాల కూరగాయ ముక్కల్ని ఇలా కట్ చేసి తీసుకున్నానండి. అరటికాయ ముక్కలు, ఒక నాలుగైదు బెండకాయ ముక్కలు, అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక క్యారెట్, రెండు చిలకడ దుంపలు, రెండు టమాటాలు, ఒక మీడియం సైజు చిన్న గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయని తీసుకోవాలండి. అలానే రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న సొరకాయ ముక్కని ఇలా కట్ చేసి తీసుకోవాలి. అలానే కొద్దిగా కంద ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. ఇలా నేను ఇక్కడ మొత్తం తొమ్మిది రకాలు తీసుకున్నానండి. మీ దగ్గర ఏ కూరగాయ ముక్కలు ఉంటే ఆ కూరగాయ ముక్కల్ని వేసుకోవచ్చు. కూరగాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని చింతపండు మునిగేంత వరకు ఇలా నీళ్లు పోసేసుకొని ఈ చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండుని ఇలా నానబెట్టుకున్నాక దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మనం పులుసు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటికి మందంగా ఉన్న గిన్నెను తీసుకోవాలి. వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకొని అందులో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసేసుకున్నాక ఇప్పుడు మనం ఈ నూనె అంతటిని మనం గిన్నె అంతా వచ్చేలా ఇక్కడ నేను చూపించే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకోవటం వల్ల మనం వేసుకున్న కూరగాయ ముక్కలు అనేవి మాడకుండా ఉంటాయి. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. ఇవే కూరగాయ ముక్కలు తీసుకోవాలని లేదండి, మీ దగ్గర ఉన్నవి మీకు ఇష్టం వచ్చినవన్నీ ఏ కూరగాయ ముక్కలైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఇందులో వంకాయ ముక్కలు, మునక్కాడ ముక్కలు కూడా వేయలేదు, మీకు కావాలంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇలా అన్ని రకాల కూరగాయ ముక్కలు వేసేసుకున్నాక బెండకాయ ముక్కలు మాత్రం వేసుకోకూడదండి. బెండకాయ ముక్కలు మనం ముందే వేసుకుంటే బాగా మెత్తగా ఉడికిపోతాయి. అందుకని మనం ఈ కూరగాయ ముక్కలన్నీ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఇక్కడ నేను చూపించే విధంగా ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల మనకి కూరగాయ ముక్కలు ఈ నూనెలో వేగి మరింత టేస్టీగా ఉంటాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ముక్కలు అనేవి అడుగంటకుండా మాడిపోకుండా ఒక నిమిషం పాటు ఇలా వేయించుకుంటూనే ఉండాలి. చూడండి, ఒక్క నిమిషం ఇలా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు అవసరం లేదండి. కూరగాయ ముక్కలన్నీ ఇలా ఒక నిమిషం వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల నీళ్లు పోసుకున్నానండి. ఇలా నీళ్లు పోసేసుకున్నాక ఒకసారి ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకొని దీని మీద మూత పెట్టేసి ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికేలోపు మనం పులుసు పొడి రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో పావు టీ స్పూన్ మెంతులు, అలానే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి.
ఇందులోనే కారానికి తగ్గట్టుగా నాలుగైదు ఎండుమిర్చిని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని నువ్వులు చిటపట్లాడి మనం వేసుకున్న పచ్చిశనగపప్పు, ధనియాలు ఇవన్నీ కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువగా మాడనివ్వకుండా చూడండి, ఈ విధంగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి చల్లార పెట్టుకున్న పులుసు పొడి మిశ్రమాన్ని అంతటిని వేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసేసుకున్నాక దీన్ని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి నీళ్ళు అనేవి ఎక్కువగా పోయకుండా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఈ పులుసు పొడి మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక పక్క మనం ముక్కల్ని ఉడికించుకుంటున్నాం కదండి, దాని మీద మూత తీసి ఒకసారి ముక్కలన్నీ కలుపుకోవాలి. ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఇలా ఎయిటీ పర్సెంట్ దాకా కుక్ అయితే సరిపోతుంది. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం మిక్సీ వేసుకున్న పులుసు పొడి మిశ్రమాన్ని అంతటిని ఈ ముక్కల పులుసులోకి వేసేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా వేసేసుకున్నాక ఇప్పుడు అదే మిక్సీ జార్లో మరికొంచెం నీళ్లు పోసుకొని ఆ నీళ్లను కూడా పులుసులోకి వేసేసుకోవాలి. నీళ్లు పోసేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం చింతపండుని ముందే నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జుని తీసేసి అందులోకి మనం చింతపండు రసాన్ని తీసుకొని వేసుకోవాలి. చింతపండు రసం అంతా కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ బెండకాయ ముక్కలని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి బెండకాయ ముక్కలు కూడా చక్కగా ఉడుకుతాయండి. మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. బెండకాయ ముక్కలు వేసుకున్నాక ఒకసారి పులుసు అంతా బాగా కలిపేసేసుకొని మళ్ళీ దీని మీద మూత పెట్టేసేసి మరొక ఐదు నిమిషాల పాటు బాగా ఈ పులుసుని మరగనివ్వాలి. ఐదు నిమిషాలు పులుసు బాగా ఉడికిన తర్వాత మూత తీసుకుని మరొకసారి పులుసు అంతా కలుపుకోవాలి. పులుసు కూడా చక్కగా ఇప్పుడిప్పుడే చిక్కపడుతూ ఉందండి. చూడండి, చిక్కబడింది కదా. ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్నాక ఇందులోనే ఒక స్పూన్ కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. అలానే ఇందులో ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకుంటే ఆ టేస్ట్ కూడా పులుపుని బ్యాలెన్స్ చేసి చాలా రుచిగా ఉంటుందండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, బెల్లం అంతా కలిసేలా కలిపేసేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఈ పులుసుని మరికొంచెం మరగనివ్వాలి. ఇలా మరిగిస్తే మనకి పులుసు అనేది ఇంకా చిక్కబడుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీకు కొంచెం చిక్కగా అనిపిస్తే మరికొంచెం నీళ్ళు అనేది పోసుకోవచ్చండి. చూడండి, ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత పులుసు కూడా చిక్కబడింది కదా. పులుసు అంతా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక ఇప్పుడు మనం పులుసుకి తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఈ ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు, అలానే ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఈ ఎండుమిర్చి తాలింపు అంతా బాగా వేగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ తాలింపునంతటిని వేయించుకోవాలి. తాలింపు అనేది కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకొని ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే పులుసుకి అమ్మటి వాసన అనేది మంచి రుచి అనేది వస్తుందండి. ఇంగు వేసేసుకున్నాక ఇప్పుడు ఇంగువ తాలింపు గింజలన్నీ కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి.
తాలింపు అంతా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపునంతటి మనం పక్కన ఉడికించుకుంటున్న పులుసులోకి వేసేసుకోవాలి. తాలింపు అంతా ఇలా వేసేసుకున్నాక తాలింపు అంతా ఈ పులుసులో బాగా కలిసేలా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక్క రెండు నిమిషాల పాటు ఈ పులుసుని బాగా మరగనివ్వాలండి. పులుసు బాగా మరిగితే పులుసు అనేది చిక్కగా అయ్యి చాలా రుచిగా ఉంటుంది. రెండు నిమిషాల పాటు పులుసు అంతా బాగా మరిగి ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఒకసారి పులుసు అంతా కలుపుకోవాలి. పులుసు అంతా కలుపుకున్నాక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం ఏమైనా తగ్గితే మరోసారి వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ ముక్కల పులుసు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని పక్కన అప్పడాలు, వడియాలు నంచుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ ఆంధ్రా స్టైల్ ముక్కల పులుసుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయడం మర్చిపోకండి. అంతేకాదండి, ఈ ఆంధ్రా స్టైల్ ముక్కల పులుసు వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.